శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా మనం పురోహితులకు సంబంధించినటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల గురించి తెలుసుకుందాము. అమ్మాయి పేరు రాధిక. 8/8/1984లో పుట్టిందండి. 6:30 నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. శ్రీ వైష్ణవులండి. భారద్వాజ గోత్రము, పూర్వభద్ర నక్షత్రం రెండవ పాదము, 5'3" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు ప్రియా. 17/7/1982లో పుట్టిందండి. 6000 నియోగులండి. భారద్వాజ గోత్రము, రోహిణి నక్షత్రం రెండవ పాదము, 5'6" ఎత్తుంటుందండి. అమ్మాయి 7వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు క్రాంతి. 12/9/1994లో పుట్టిందండి. 9:25 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. కోరుకొండలో పుట్టిందండి. వైదిక వెన్నాలండి. కాశ్యప గోత్రము, అనురాధ నక్షత్రం 1వ పాదము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్న అమ్మాయిలను చూసాం కదండి. ఒక్కసారి మనం వారికి జేజేలు, జోహార్లు అర్పిస్తూ మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు దివాకర్ శర్మ. 3/7/1991లో పుట్టాడండి. వీడు 6000 నియోగులండి. విశ్వామిత్ర గోత్రము, 5'5" ఎత్తుంటాడండి. అబ్బాయి ఎస్ఎస్సి చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. 70,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హరీష్. 30/4/1993లో పుట్టాడండి. 12 గంటలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. కరీంనగర్లో పుట్టాడండి. వైదిక వెన్నాళ్ళండి. భారద్వాజ గోత్రము, ఆశ్లేష నక్షత్రము, 5'6" ఎత్తుంటాడండి. అబ్బాయి బీఎస్సీ చదివాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు వంశీ. 9/8/1991లో పుట్టాడండి. వైదిక వెన్నాళ్ళండి. కాశ్యప గోత్రము, ఆశ్లేష నక్షత్రం 1వ పాదము, 5'5" ఎత్తుంటాడండి. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు, వేదం నేర్చుకున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులకి కూడా చక్కటి ఆదాయం ఉంటుందండి. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, నిజానికి విద్య ఉన్నటువంటి వారు చాలా కొన్ని గంటల సమయం కష్టపడి అంత మొత్తాన్ని సంపాదిస్తున్నారండి. పైగా వారికి భార్య స్థానం యొక్క విలువ తెలిసి ఉంటుంది కాబట్టి భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటారు. సర్దుకుపోయేటటువంటి తత్వం వారికి బాగా ఉంటుంది. అందుకే మన డైవర్స్ నేపథ్యంలో చూసినప్పటికీ కూడా మామూలు వారితో పోలిస్తే పురోహితులు డైవర్స్ తీసుకునేది 1% కూడా ఉండదండి. కాబట్టి ఇది మనము ఒక రకంగా వివరణాత్మకంగా చూసినటువంటిది. పైగా వారు నిత్యావసర వస్తువులు కూడా పెద్దగా కొనుక్కోక్కర్లేదు. అన్ని రకాలైనటువంటి వస్తువులు దేవాలయాల వల్లే కల్పిస్తూ ఉంటారు. ఇన్ని రకాలైనటువంటి సౌలభ్యాలు మనం పురోహితుల్ని, అర్చకుల్ని మన అమ్మాయికి ఇవ్వడం వల్ల ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక్క నిమిషం నుంచొని కనుక మనం ఆలోచిస్తే మనకి వాటిలో ఉన్నటువంటి లాభాలు తెలిసి మనం కూడా మన అమ్మాయిలను పురోహితులకు ఇస్తే అన్నటువంటి దృక్పథంలో ఆలోచించే అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం కూడా సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో మనం కూడా ఒక చేయి వేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరం కూడా చేయి చేయి కలుపుతూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో జ్యోతి మ్యాట్రిమోనీ వారితో చేతులు కలిపి ముందుకు సాగుదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.